అంజమ్మ వద్దు, ఇంకోరు వద్దు.
ఎలా?
మొన్న ఏరే తాగి పిలుచుకుపింటే కానుపు చేసే అంజమ్మ కానుపు బాగా చేసిందే. బొడ్డు కోయమంటే వాని
ఏం చేసి బుజ్జాయి వారిని పాతుకులు ఏం అంతేనా?
బట్నేలు కోసేసింది. మంత్రసాని కావాలంటే ఏడుందో ఏమో. ఓయ్ పాప మంత్రసాని, ఏయ్ పిల్ల నీకు కాలు గజ్జె కడతా, నువ్వు ఆడుతావ డింగ టక్క డాన్సు. ఏ ఏ గజ్జె గల్లు అన్నాదే, నా గుండె గల్లు అన్నాదే. ఏ ఏ లాలల్లా లాలల్లా ఏ లాలల్లా లాలల్లా. వస్తా అంటుందిలే. ఓయ్ పాప మంత్రసాని ఉండాడు వాళ్ళ ఇంటికాడ.
ఎవరు బాబు?
మీ ఎక్కమగుడు బాబు.
ఆడవాళ్ళతో అట్లా అంటారు రే, పరకలేస్తారు.
ఫుల్గా తిన్నిట్టుండవే.
నాకు
రా పాపా.
ఓహో బాబు, బారు బంగళ టికె టికెల చక్కని ధరలమ్మి నరుసు చక్కని ధరలమ్మి.
బా ఓ ఇదేమి రే స్వామి ఇట్లుంది.
ఆహా, బారు బంగళ టికె చక్కని ధరలమ్మి
వా మరి బంగ్లాల టిక్కి టిక్కిల చక్కని ధరలమ్మే నరుసు చక్కని ధరలమ్మే.
చిలకల చిలకల పక్కన మాటీలే నరుసు పక్కన మాటీలే.
ఏయ్ లోలాకుల చిలకల పక్కన మాటిలే
అమ్మి నేను పోతా దమ్మిరి బాలం బరుసు పొమ్మి నరుసు
నరుసు దరిసు పొమ్మే.
అవరా పదగొట్లో సంకన పెట్టి పైన పోతానే మామ పైన పోతానే.
ఏయ్ పదసీరా సంకన పెట్టే పైన పోతానే మామ పైన పోతానే.
అవరా నేను పోయే దావలో నా దొంగల పోరమ్మి నరుసు దొంగల పోరమ్మి.
ఏయ్ నేను పోయే దావలో నా దొంగల పోరమ్మే నరుసు దొంగల పోరమ్మే. ఏయ్ వాంచి పరదిగుతట్లే.
ఆ పావును వాంచారు బాగుంది, ఆ పావును వాంచారు ఫస్ట్. ఆ పావును వాంచు బాయ్, అయిపోయిన వాంచు బాగుంది.
ఎవరు ఎవరు రే? చెప్పమ్మా ఎవరైనా మీ వాళ్ళు పొమ్మనా? బా ఇదేమి ఎర్రగుందిరా స్వామి.
ఏమబ్బాయి?
ఎర్ర ఎర్రని దానా ఓ ఎర్ర బుగ్గాల దానా, అబ్బ ఎదురుగా ఉండి ఏల నమ్మి మాటలాడావో.
ఓహోహోహో,
ఏ చీరెంత బాగుంది, నీ రవికెంత బాగుంది.
అవును బాబు. ఎక్కడా
అబ్బ చీర రవిక కలవని చోటు, అయ్యో పా, చీర రవిక కలవని చోటు చోటు బాగా.
ఎక్కడ బాబు?
ఏ వంపు సొంపుల నడుము, నీ వయ్యారముల నడక, సొంపుల నడుము నీ వయ్యారముల నడకలోనే నాట్యము. అబ్బో నాకే ఎట్లుంటే మీకెట్లుందన్న స్వామి.
ఎవరికి?
ఏమున్నావు పాపా?
ఏం బాబు?
ఏ టింగ్ రంగ చక్కనమ్మ చెక్కిలెంత మక్కువో, చెంగి చెంగి లేత పోక కళ్ళకెంత మక్కువో, దాని బుగ్గల్ల జాబిల్లి కొట్టన, దాని పట్టేసి బుట్టలో, దాని పట్టేసి బుట్టలో. ఏ టింగ్ రంగ చక్కనమ్మ చెక్కిలెంత మక్కువో,
నా రాజా ఒకటేనా? ఆహా, ఒకటే నా వయసు, నా రాజా ఒకటేనా?
ఏ ఒకటే నా
అవరా అందములో ఇది జానరా, మనమిద్దరము సరిజోడ్రా.
ఓహో అందములో నెరజానరా, మనమిద్దరము సరిజోడురా.
అవరా నిన్నే కోరితీరా, నిన్నే చేరితీరా, అవన్నీ కన్నీ చిన్ని నా రాజా, నా రాజా.
రాజా ఒకటే నా వయసు, నా రాజా ఒకటే నా సొగసు.
అబ్బాయి, నేను పుట్టింది నీ కోసం.
ఆహా అవునవునవునవును.
నీకోసం రా, అట్లా కాదు, నీకోసం
నాకు ఇట్లంటే ఆహా ఓహో
చీర కట్టింది నీకోసం రాజా,
అవునవును. రాజా
ఓ రాజా.
యాల్ రాజా.
అబ్బా ఓయ్, నా జత నీవేరా ఓ రాజా, నీ జత నీవేరా.
దీనికేం సకలగిల్లేమైతుందిరా. నా రాజా నీవేరా, నా రాజా నీ జత నేనేరా.
వా ఏముండవు పాపా.
రాముడు ఎల్రా.
బంగినపల్లి మామిడి పండు రంగు మీడింది, చిలకే కొట్టిన జామ పండు సిగ్గుపడుతుంది.
ఓహో
అది ఏ తోటదో ఏ పేటదో, అది ఏ తోటదో ఏ పేటదో, వలపుల దోర జామ పండ్లు, వలపుల దోర జామ పండ్లు, పండు పండు నేరేడి పండు, నేరేడి పండు.
ఆహా పొగురు నా బట్ట బిడ్డ.
పండు బాగుందిరా పండు.
అబ్బని తీయని దెబ్బ ఎంత లేతగా కొట్టవే మొగ్గ, వయ్యారాల వెల్లువా what a what a వాటేస్తుంటే ఏమో రిమోట్ ఆటకు అందుతుందేమో what a. పాపా నీకు పెండ్లయిందా?
ఏమబ్బాయి నాకు ఇంకా పెళ్లి కాలేదండి.
పెండ్లయిందా?
లేదురా.
సూపులతో గుచ్చి గుచ్చి సంపకే మేరా, ఏ గుండల్ని గుల్ల చేసి దారకే మేరా. నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయానే, నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయానే, నీ కళ్ళు నీ కళ్ళు నీ కళ్ళు బేలుబోను చూడవే మేరా.
నా ప్రేమ. ఓహోహో
ఇంక చూతుండు దాని మగం,
ఓహో కాదమడే
ఇంక చూతుండు దాని మగం,
నూరు ఎల్రా దేనమగమో
యాని మగంరా?
బయ్యారెడ్డి మగం.
ఆ బయ్యారెడ్డి మగం చూసుకున్నది కన్నా ఇక్కడ చూసుకుంటేది మేలు.
ఏమంత బాగుందా?
అయ్యా చూడాలి నువ్వు
ఆడ చూసే బదులు మా ఇంట్లో పోయి చూసుకుని ఏం చేయాలి?
చూసుకోపో, మీ ఇంట్లో పోయే బాగుంటుందిరా. మూడు గుండ్లు
రెండు కట్లు.
చూసి చూసి నాశనమై నల్ల బొగలు ఎత్తుకొని పోతాన్నారే.
ఏమి వైపరీత్యము
ఎల్రా ఓయ్.
బాబా. నీ పేరేం పేరు?
అయ్యో అమ్మా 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 ఏమిరా?
దీన్ని శవన్న చెక్ చేయించాలి రే.
7 అంటే 7.
ఏడు చెక్ చేయించాల.
అప్పయ్యా నాకు ఈ ఊర్లో వాళ్ళందరూ పెట్టారప్పయ్యా.
ఊరంతా పెట్టినారా?
అవును.
అబ్బా నీజేముదమ్మా అంటే
అయ్యా పేరు పెట్టినారా?
ఊర్లో వాళ్ళు పేరు పెట్టినా.
అవునప్పయ్యా.
ఏం పేరు?
ఇట్లా రా సుందరి, అట్లా పో సుందరి, ఇట్లా రా సుందరి అంటారప్పయ్యా.
ఏంది? కాడమాన్ చాయ్ కపలిక్ చాయ్ కాడమాన్ చాయ్ అంటే ఓ అబ్బా బోడబ్బా.
అప్పయ్యా నా పేరు ఆ పేరు కాదు.
ఇంకేం పేరు?
ఈ ఊర్లో వాళ్ళందరూ ముద్దుగా రాధిక అని పిలుస్తారండి.
రాధిక అంటారా?
అవును.
రాధిక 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 రాధిక, ముందుక వెనకక కిందిక మీదిక, రాధిక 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 రాధిక, ముంచక తేల్చక ఆటలేందే ఇక, ఏ కాటుక కళ్ళతోటి కాట వేసవే సూటిగా చూసి దిల్లు టైట్ చేసావు.
అవును బాబు.
మంత్రాలేవో చేసి హక్క చేసావే నువ్వు, పిలికట్టు మైండ్ మొత్తం బ్లాక్ చేసావే. చక్కర్లు కొడుతున్నానే కుక్క పిల్లలాగా, నువ్వేసే బిస్కెట్లకు మరిగానే బాగా, చాక్లెట్లు గుంజుకున్న తంటి పోరల్లాగా, నన్నిట్ట ఏడు పిట్ట గిల్ల గిల్ల తిప్పుకోగా, నీ రింగుల జుట్టు చూసి పడిపోయానే, నీ రంగుల కొంగు తాకి పడిపోయానే, నీ గాలి సోకితేనే చచ్చిపోయాను.
ఓహో, చేస్తావు ఒకటట్లే.
మేలైనా పాపా?
అబ్బాయి,
ఆహా, మీరు మామూలుగా ఏం చేస్తుంటారండి?
మేము పాటలు పాడి నాట్యం చేస్తూ ఉంటామండి.
ఒక పాట పాడి నాట్యం చేసావనుకో, డబ్బులు ఎంత తీసుకుంటావు?
1500 రూపాయలండి.
1500 ఒక పాటకా?
అవునరా? అవును.
రే ఎంత చేస్తే?
ఏంది
అదే జాంటు దిన్నత దిన్నత
ఏ తనతోండవురా?
కాదు, అట్లా జాంటు చేస్తే
2016 రూపాయలండి.
రే ఎంత అయితే?
అవును.
ఒకవేళ కరెంటు పోతే అన్న తగ్గించుకుంటావా?
కరెంటు పోతే నీకు పరకతో 16 రేట్లు.
తీసుకో, బాగుంటాయా?
వద్దులే, ఏదైనా ఫరక్ ఫరకే గిన్నె.